Hi guys, welcome to Siva Suni lifestyle Telugu vlogs. ఈరోజు మనం గుమ్మడికాయ కర్రీ తయారు చేసుకుందాం. ఫస్ట్ గుమ్మడికాయని చాక్తో కొయ్యకూడదు కాబట్టి గుమ్మం దగ్గర పగలగొట్టుకున్నాను. కొంచెం బాండీలో ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి స్లైసెస్లా కట్ చేసుకొని ఆనియన్స్లో ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేస్తే ఆనియన్స్ మొత్తం తొందరగా మగ్గిపోతాయి. తర్వాత మనం గుమ్మడికాయ ముక్కలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాలి. తర్వాత గుమ్మడికాయ ముక్కలను ఈ ఆనియన్స్లో వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించాలి. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా కలిసేలా కలపాలి. మూత పెట్టి టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసి గుమ్మడికాయలు ఉడికేంత వరకు మగ్గించాలి. ఆ తర్వాత కొంచెం బెల్లం వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎంతో ఇష్టమైన గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోతుంది. Like, share and subscribe.